Hello friends, welcome to my YouTube channel. ఈరోజు బాల వినాయకుడు మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆనందంగా గడుపుతున్న క్షణాలు. ఈ కథలో వారు ఆటలు ఆడుతూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ స్వీట్స్ పంచుకోవడం జరుగుతుంది. ఈ సన్నివేశాలు అందరి హృదయాలని తాకుతాయని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి. వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి కైలాసంలో ఉదయం పూట సంతోషంగా లేచి ఒకరినొకరు చిహ్నాలు వేసుకుంటూ నవ్వుకుంటారు. వినాయకుడు తన ఇష్టమైన మోదక లడ్డూలను తింటూ ఉంటాడు. సుబ్రహ్మణ్య స్వామి తన కత్తితో విన్యాసాలు చూపిస్తాడు. సోదరులిద్దరూ నెమలి మీద రేసింగ్ ఆడడానికి నిర్ణయించుకుంటారు. బాల వినాయకుడు మొదట బాగా ఆడలేకపోతాడు. కానీ బాలసుబ్రహ్మణ్య స్వామి అతనికి ప్రోత్సాహం ఇస్తూ గెలిపిస్తాడు. అన్నదమ్ములిద్దరూ మేఘాల మధ్య నవ్వుతూ ఆడుతూ గడుపుతారు. వినాయకుడు అత్యుత్తమ పండు కోసం చెట్టెక్కుతాడు. అతను పడిపోతున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వెంటనే సహాయం చేస్తాడు. సోదరుల మధ్య ప్రేమ చూపించుకున్న క్షణం అది. సోదరులు ఇద్దరు ఆ పెద్ద చెట్టు కింద కూర్చొని పండ్లు, ఇష్టమైన పలహారాలు పంచుకుంటారు. బాలవినాయకుడు తనకు ఇష్టమైన మోదకులను తన సోదరునికి ఇస్తాడు. సుబ్రహ్మణ్య స్వామి తన దగ్గర ఉన్న తియ్యటి పండ్లను తన అన్న వినాయకునికి ఇస్తాడు. హ్యాపీగా బాల వినాయకుడు డ్రమ్ వాయిస్తుంటే సుబ్రహ్మణ్య స్వామి అందంగా నృత్యం చేస్తాడు. కైలాసం ఆనందం, సంతోషాలతో నిండుతుంది. ఈ ఆనందమైన క్షణాన్ని దేవాది దేవతలు అందరూ ఆశీర్వదిస్తారు. సాయంకాలం ఇద్దరు సోదరులు కొండ మీద కూర్చొని వెన్నెల ఆకాశాన్ని చూస్తూ బాల వినాయకుడు తన తమ్ముడు బాలసుబ్రహ్మణ్య స్వామి భుజంపై విశ్రాంతి తీసుకుంటాడు. ఇద్దరు తమ బంధానికి కృతజ్ఞతగా సంతోషంగా ఉంటారు.
కొత్తగా స్టార్ట్ చేసిన నా ఈ యూట్యూబ్ ఛానల్ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నెక్స్ట్ స్టోరీస్ మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయగలరు.